స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఈయనకు సంబంధించి శత జయంతి వేడుకలు, శత జయంతి ఉత్సవాలు, సెంటినరీ సెలబ్రేషన్స్ మీకు ఏప్రిల్ నెల జరిగాయి. సో దీనికి మీకు గెస్టుగా ఎవరు అంటే రజనీకాంత్ గారు. అంటే ఈయన గురించి ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు బాంబే అంటే బాలీవుడ్ అంటారు చూసారా, బాలీవుడ్ సూపర్ స్టార్ ఎవరు అంటే వెంటనే అమితాబ్ బచ్చన్. అంటే ఇవాళ ఆయనకి ఎనభై ఏళ్ళైనా కూడా ఈయనే అక్కడ సూపర్ స్టార్. అలాగే ఇప్పుడు మీరు టాలీవుడ్ అన్నారు అనుకోండి, మహేష్ బాబు అని అంటారు. సరే, కేరళ ఇండస్ట్రీ అన్నారనుకోండి, ఐదర్ మమ్ముటి లేదా మోహన్ లాల్. ఇవాళ కూడా ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే మీరు కర్ణాటకలో అన్నారనుకోండి, కన్నడ సినిమా ఇండస్ట్రీ అంటే అప్పట్లో పునీత్ రాజ్ కుమార్ ఆయనే మా సూపర్ స్టార్ అని చెప్పి చెప్పుకునేవాళ్ళు. కానీ ఓవరాల్ ఇండియా సినిమా ఇండస్ట్రీ అన్నారనుకోండి, the one and only super star ఎవరు అంటే రజనీకాంత్. అంటే ఈయన తీసుకునేంత రెమ్యూనరేషన్, ఈయనకు ఉన్నంత పాపులారిటీ వేరే ఏ ఒక నటుడికి కూడా, అంటే జాకీ చాన్ ఎంతైతే రెమ్యూనరేషన్ తీసుకుంటారో అతనికి సమానంగా రజనీకాంత్ గారు తన పారితోషికాన్ని తీసుకుంటారు. సో ఇప్పుడు ఈయన ఈ శత జయంతి ఉత్సవాలకు వచ్చారు. వచ్చిన వ్యక్తి ఏం మాట్లాడారు అంటే, మీకు చంద్రబాబు నాయుడు గారు ఒక దీర్ఘదర్శి, అంటే హైదరాబాద్ ఇలా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ను ఇలా చూడాలి అని ఒక విజన్తో ఈయన ముందుకు వెళ్ళారు అని చెప్పి ఈయన ఇందులో మాట్లాడారు. అంటే ఈ వేడుకల్లో ఈయన ఇచ్చిన స్టేట్మెంట్. సో ఇమీడియట్గా మీకు వైఎస్ఆర్ పార్టీ వైపు ముఖ్యంగా రోజా గారు, ఈవిడ అసలు రజనీకాంత్ గారికి పాలిటిక్స్ అంటే ఏంటండి తెలుసు, అసలు ఈయన తెలిసి మాట్లాడుతున్నారా తెలియకుండా మాట్లాడుతున్నారా, చంద్రబాబు నాయుడు గారు ఎంతెంత పెద్ద స్కాములు చేశారో ఈయనకేం తెలుసు అంటే రజనీకాంత్ గారికి పాలిటిక్స్ గురించి ఏమీ తెలియదు అని చెప్పి రోజా గారు మాట్లాడడం ఇక్కడ అందరూ కూడా షాక్కి గురయ్యారు. ఎందుకు అంటే చీఫ్ మినిస్టర్ పోస్టుని వద్దు అని అనుకున్న వ్యక్తి, అంటే ఆ టైంలో జయలలిత గారి అవినీతి ఎంతలా ఉండిందంటే, మీకు ఒకవేళ రజనీకాంత్ గారు పాలిటిక్స్లోకి వచ్చి ఎలక్షన్స్లో ఈయన పార్టిసిపేట్ చేసి ఉంటే ఇమీడియట్గా ఈయన చీఫ్ మినిస్టర్. అలాగా అలాంటి ఒక సపోర్టు తమిళనాడు ప్రజలు ఈయనకి ఇచ్చారు. కానీ ఇదంతా నాకు వద్దు అని చెప్పి పదే పదే హిమాలయాలకు వెళ్ళడం, మొన్న కూడా ఈయన కేదార్నాథ్ వెళ్ళారు. సో వీళ్ళ ఫ్యాన్స్ ఏం మాట్లాడతారు, సీఎం పోస్టునే వద్దు అనుకున్న వ్యక్తికి పాలిటిక్స్ అంటే ఏంటో తెలియదని అది రోజా గారు లాంటి ఒక నటి అనడము ఎంత తప్పు అని చెప్పి రజనీకాంత్ గారి ఫ్యాన్స్ ఎంతలాగా విరుచుకుపడ్డారు అంటే మీకు గమనించాలి. ఒకసారి అంటే కొద్ది నెలల క్రితం ఒకసారి ఈయన హైదరాబాద్ వచ్చారు. ఆ రాత్రిపూట ఎయిర్పోర్టులో దిగి నేరుగా ఈ గచ్చిబౌలి వైపు వచ్చారు. వచ్చిన తరువాత ఒక ప్రెస్ మీట్, ఈ ప్రెస్ మీట్లో ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, నిన్న నేను ఈ గచ్చిబౌలి వైపు వచ్చానండి, అసలు ఈ నగరము ఒక సింగపూరా మలేషియానా అలా అనిపించింది, ఏంటి డెవలప్మెంట్, నిజంగానే చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ చాలా గొప్పది. అంటే మీకు ఇంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి ఈయన మాట్లాడడం, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రూలింగ్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అని అన్నప్పుడు ఈయన రూలింగ్ పార్టీకి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారిని ఇంతలాగా పొగడము, మీరు ఒక దీర్ఘదర్శి, మీ యొక్క విజన్ చాలా గొప్పగా ఉంది అని చెప్పి పదే పదే ఈయన్ని పొగడడం. ఈ పొగడడం అనేది ఎవరికీ కూడా నచ్చలేదు. కానీ మీరు అదే తమిళనాడులో చూశారనుకోండి, అసలు రజనీకాంత్ గారి లాంటి ఒక సూపర్ స్టార్ చంద్రబాబు నాయుడు గారిని ఇంతలా పొగడడం ఏంటి, ఖచ్చితంగా ఈ వ్యక్తిలో విషయం ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ మళ్ళీ అభివృద్ధి బాటలోకి రావాలి అంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి అన్నట్టుగా ఒక పిక్చర్ క్రియేట్ అయిపోయిందండి. అంటే రజనీకాంత్ యొక్క ఈ భవిష్యవాణి అనేది ఇవాళ ఇలాంటి రిజల్ట్స్ను, అంటే ఏప్రిల్ నెలే ఈయన డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో చంద్రబాబు నాయుడు గారిని ఇంతలా పొగడము, అలాగే మీకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కొన్ని తప్పులు, సో దీనిని వీళ్ళు కంపేర్ చేసుకున్నారు. కంపేర్ చేసినప్పుడు ఏమైంది, Chandrababu Naidu is our best choice. దీనికి ఎవరు సర్టిఫికేషన్ ఇస్తున్నారు? రజనీకాంత్ లాంటి ఒక ఆల్ ఇండియా సూపర్ స్టార్ చెప్పడం. ఎవరో ఒకళ్ళు సపోర్టుగా మాట్లాడడం వేరు, మీకు అందరికీ బంధువు అందరికీ మిత్రుడు అనబడే రజనీకాంత్ డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి సర్టిఫై చేయడము, ఆయన్ని ఎండార్స్ చేయడము, ఇదంతా కూడా ఇవాళ ఎలక్షన్ రిజల్ట్స్ని చాలా పెద్ద లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసింది. అంటే ఇప్పుడు రోజా గారిని మీరు గమనించారనుకోండి, ఎలా పడితే అలా మాట్లాడేస్తారు కదా, సో ఆవిడ అలాగ ఆవేశంలో మాట్లాడొచ్చు, మీకు టీడీపీ పార్టీకి సంబంధించి ఏవో అనొచ్చు, కానీ ఏకంగా రజనీకాంత్ గారినే టార్గెట్ చేస్తూ మీకేంటండి పాలిటిక్స్ గురించి తెలుసు అనేది చాలా పెద్ద విషయంగా ఇక్కడ మారింది. సో దీని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇవాళ ఇంతలా పనిచేసిందా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ రజనీకాంత్ ఫ్యాన్స్ అనండి, అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ కేడర్స్ ఏమంటున్నారు, ఆ రోజే రజనీకాంత్ గారు భవిష్యవాణి చెప్పారండి, ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారే వస్తారని. ఆయన అన్నట్టుగానే ఆయన యొక్క ప్రిడిక్షన్స్ ప్రకారమే ఇవాళ మేము గెలిచాము. సో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏ మిషన్ అయితే ఈయన మాట్లాడారో చంద్రబాబు నాయుడు గారు ఆ పని మీదే ఉంటారు. అంటే మరి రజనీకాంత్ గారు ఎందుకండి ఇలా అంతా మాట్లాడతారు? ఆయనకేమైనా చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా క్లోజ్ ఫ్రెండా, లేదా ఏమైనా చుట్టమా? ఎందుకంటే చూడండి, ఈ శత జయంతి ఉత్సవాలకు ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది రాలేదు. ఇంకా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా రాలేదు. అలాంటప్పుడు మీకు ప్రతిసారి ఈయన రావడము, చంద్రబాబు నాయుడు గారు ఒక దీర్ఘదర్శి అనడము ఎందుకు ఇలా అంటారు అంటే, మీకు ఎన్నో దశాబ్దాలుగా రజనీకాంత్ గారు ఓపెన్గా చెప్తారు, దానవీర శూరకర్ణ చిత్రము చూసినప్పుడు, ఎన్టీ రామారావు గారి పర్ఫార్మెన్స్ చూసినప్పుడు మనము కూడా సినిమాలోకి వెళ్ళాలి, అంత పేరు తెచ్చుకోవాలి, అలాంటి నటన అలాంటి ప్రతిభ నేను ఎక్కడా చూడలేదు అని చెప్పి పదే పదే ఈయన అనుకునేవాడు. కాబట్టి అభిమానము ఉంది. కానీ ఇక్కడ మీరు చూసారనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఒక స్కూల్ పిల్లవాడిని మీరు అడిగారు ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని ఏంటి అంటే, ఒకళ్ళేమో కర్నూలు అంటారు, ఇంకొకళ్ళేమో వైజాగ్ అంటారు, ఇంకొకళ్ళేమో విజయవాడ అంటారు. ఇలా కుదురుతుందా? ఒక రాష్ట్రానికి ఒక క్యాపిటలే కదా, ఒక రాజధానియే కదా ఉండాలి. అలా లేని ఒక పరిస్థితిని సృష్టించారు కదా. ఇప్పుడు మీకు నేషనల్ హైవే చూసారంటే అద్భుతంగా ఉంటుంది, ఊళ్ళలోకి వెళ్ళారంటే రోడ్స్ సరిగ్గా ఉండవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇదంతా ప్రజలు కీన్గా గమనించారండి. ఆ గమనించడము గమనించడము ఇదంతా కూడా మీకు జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ అయిపోయింది. అదే మీకు చంద్రబాబు నాయుడు అన్నారు అనుకోండి, ఫస్ట్ మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ చూసినా కూడా మంచి బిల్డింగ్స్, రోడ్స్ ఇవి కనిపిస్తాయి. హైదరాబాద్ను అలాగే కదా వీళ్ళు తయారు చేశారు. ఇవాళ రజనీకాంత్ గారు మాట్లాడుతున్న ఈ స్కై స్క్రేపర్స్ ఎవరి టైంలో వచ్చింది? ఖచ్చితంగా మీకు కేటీఆర్ టైంలోనే. కేటీఆర్ యొక్క విజన్ని మనం లిటరల్గా అక్కడ చూడొచ్చు. అతను చేసిన హార్డ్ వర్క్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. కానీ దీనికంతా ఎవరు ఒక రూట్ మ్యాప్ వేశారు అంటే ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ మీరు ఓఆర్ఆర్ అంటున్నారు, గచ్చిబౌలి అంటున్నారు, IT sector అంటున్నారు, ఇదంతా ఏంటి? ఆయన ప్లాన్. దానిని వైఎస్ఆర్ గారు వచ్చి ఇంప్లిమెంట్ చేయడము, అలాగ వాళ్ళు కూడా ఒక మంచి పాలనను హైదరాబాద్లో తీసుకువచ్చామన్నట్టుగా అక్కడ జరగడము, ఇదంతా ఆంధ్రప్రదేశ్లో జరగలేదండి. కాబట్టే రజనీకాంత్ గారు ఇలా మాట్లాడారా, ఈయన గమనించారా, ఈయనకు వచ్చిన ఇన్పుట్స్ ఆంధ్రప్రదేశ్ తన గత వైభవాన్ని పోగొట్టుకుందని చెప్పి ఈయన భావించారా? కాబట్టే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మీరు రావాలి, మీ యొక్క విజన్ని మళ్ళీ మీరు ఆంధ్రప్రదేశ్ మీద చూపించండి, మళ్ళీ దాని యొక్క గత వైభవాన్ని తీసుకురండి అని చెప్పి రజనీకాంత్ గారు ప్రతి ఒక్క ప్లాట్ఫామ్లో మాట్లాడడము, కాబట్టే ఇవాళ వీళ్ళు గెలవడము అన్నట్టుగా మీకు సోషల్ మీడియా అంతా కూడా, వార్తాపత్రికల్లో అంతా కూడా ఈ కథనాలు రావడము. రజనీకాంత్ గారు నిజంగానే అంత అద్భుతమైన భవిష్యవాణి చెప్పారా? మీరు కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.